హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు అయితే గార్డెనింగ్ మీట్కి వచ్చామండి. C T G Vanamaali gardening group area meet అనమాట. ఈవిడ సత్య గారు వాళ్ళ గార్డెన్లోనే మీట్ అయితే ఏర్పాటు చేశారు. గార్డెనింగ్లోకి కొత్తగా వచ్చిన వారికి సీనియర్స్ అయితే వారి వారి ఎక్స్పీరియన్స్లు అయితే చెప్తారండి. ఇప్పుడు సత్య గారు కూడా వారు గార్డెనింగ్ ఎక్స్పీరియన్స్ అందరితో కూడా షేర్ చేసుకుంటారు. ఇంకా కొంతమంది సీనియర్స్ కూడా వారి ఎక్స్పీరియన్స్లు షేర్ చేసుకుంటారు. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం.
మన పెందుర్తి గార్డెనింగ్ మీట్ అనేది ఇక్కడ మన సత్య గారి గర్ల్స్ వెల్ఫేర్ హాస్టల్లోనే కండక్ట్ చేస్తున్నాము. సో ఇప్పుడు ఈవిడ గురించి ఈవిడ ఇంట్రొడక్షన్ ఇచ్చుకుంటారు. అదే ఆవిడ ఎలాగా గార్డెనింగ్ చేస్తున్నారు ఏంటి అనేది. సో అందరూ శ్రద్ధగా వినండి. ఏమైనా డౌట్స్ ఉంటే సత్య గారిని అడగండి. హాయ్ అండి సత్య గారు, చెప్పండి.
హాయ్ అండి. హాయ్ అండి, నా పేరు సత్య. నేను ఇక్కడ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్. సో ఈ పెందుర్తి గార్డెనింగ్ మీట్కి హోస్ట్గా మా హాస్టల్కి వచ్చినందుకు మీకు అందరికీ కూడా ముందుగా welcome చెప్తున్నాము.
Thank you.
ఆ, ఇక్కడ ఏంటంటే ప్లేస్ ఉన్నది, ఆ ప్లేస్ని యూటిలైజ్ చేసుకోవాలనే ఉద్దేశంతో దట్టు ఇక్కడ అందరూ కూడా ఆడపిల్లలు కాబట్టి మనకి చిన్నప్పటి నుంచే గార్డెనింగ్ మీద మెలకువలు నేర్పుతూ శ్రద్ధ అనేది పెట్ట ఎలా ఉంటే మనకి చుట్టూ ఆడపిల్లలు కదా ఫ్లవరింగ్, ఆకుకూరలు ఇవన్నీ కూడా పెంచడం అనేది నేర్పించడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు స్కూల్ మా ఫోర్ కల్లా వచ్చేస్తారు. ఫోర్ టు ఫైవ్ ఏమో వాళ్ళు గార్డెనింగ్, మొక్కలకు నీళ్ళు పోయడము ఇవన్నీ కూడా మెలకువలు చేస్తూ వా- ఎవరి ప్లేస్ వాళ్ళదనమాట. నాకు ఇక్కడ వన్ ఆర్ త్రీ మెంబర్స్ ఉన్నారు. టెన్ టెన్ ట్వంటీ మెంబర్స్కి ఇలా టీమ్స్ అన్నమాట. ఇలా ఇది మామిడి చెట్టు టీము, అది బొత్తాయి చెట్టు టీము, పనస చెట్టు టీము, ఇలా అన్నమాట. ఆ టీమ్స్ వైజ్గా వాళ్ళు ఈ రోజు వన్ వన్ అవర్ స్పెండ్ చేస్తారు ఈ గార్డెన్కి. అంటే వాళ్ళతో కూడా నేను కూడా మమేకమై చేయడం వల్ల ఈ గార్డెనింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఆ, ఇంకోటి ఏంటంటే మాకు ప్రతి సండే కూడా స్వచ్ఛ భారత్ ఉంటుంది. సో ఆ స్వచ్ఛ భారత్లో ఏంటంటే ఈవెన్ బ్యాగులతో సహా వాళ్ళు క్లీన్ చేసుకోవాలన్నమాట. సో ఆ విధంగా ఈ గా ఈ హాస్టల్ అంతా చాలా నీట్గా పరిశుభ్రంగా ఉంచుకోవడం జరుగుతుంది.
గుడ్, బాగా మెయింటైన్ చేస్తారు.
అనేది ఒకసారి చెప్పండి. మన బిగినర్స్ కూడా ఉన్నారు ఇందులోని. ఏ టైంలోని అదే మీరు ఎలా ఇక్కడ మెయింటైన్ చేస్తున్నారు, ఏ సీజన్లో ఎలాంటి పంటలు వేస్తున్నారు, ఇంటికి సరిపడే కాయగూరలు అంటే బిగినర్స్ యూస్ అవుతాయి కదా, అలాంటివి ఏమైనా పాయింట్స్ ఉంటే చెప్పండి.
Okay okay ఉమ్, అదే. ఓకే ఓకే ఆ, ఓకే అండి. యాక్చువల్గా మాకు మళ్ళీ మే వచ్చేస్తుంది కదా సమ్మర్, అప్పుడు మొత్తం క్రా- ఖాళీగా వదిలేస్తాం. ఎందుకంటే పిల్లలు ఉండరు, స్టాఫ్ ఇదంతా ఒక్కరికే డ్యూటీ వేస్తారు, అంతా చేసుకోలేరు కాబట్టి వదిలేస్తాం. క్రాప్ హాలిడే అనమాట మే అంతా కూడా. సో మళ్ళీ జూన్ రిఓపెన్ అవగానే ట్రాక్టర్ పెట్టి దున్నించేసి ఎరువు మట్టి తెంచి ఆ, మొత్తం అంతా క్లీన్ చేస్తాము.
అంటే అన్ని తవ్వించేస్తారు మొక్కలు అంతాను.
క్లీన్ చేసి మ్యాక్సిమం జూన్లో ఎప్పుడు కూడా మేము బెండ వేస్తాం.
ఉమ్.
జూన్ నుంచి అది అక్టోబర్ వరకు కూడా ఫుల్ క్రాప్ వస్తుంది, చాలా ఎక్కువ వస్తుంది అనమాట.
ఓ.
మా పిల్లలకి వన్ డే కర్రీ కూడా సరిపోతుంది. మొత్తం ఇదంతా ఈ పార్ట్ అంతా కూడా బెండ వేస్తాం.
ఉమ్. ఉమ్.
బెండ, ఆ, ఆకుకూరలో గోంగూర, బెండ గోంగూర రెండు వేస్తాం.
ఉమ్. ఉమ్. గోంగూర.
మిగతావి గ- వంగ అది తక్కువ వేస్తాం. కానీ ఆ సీజన్లో మాకు సరిపడా అయితే మాత్రం బెండ గోంగూర రైనీ సీజన్లో బాగా వస్తుంది, ఆకుకూరలు అవి కూడాను.
మాకు డైలీ ఎగ్
ఆ! ఆ! ఆ!
అది
బనానా ఉంటుంది, వెజిటేబుల్స్ వేస్ట్ ఉంటుంది. తర్వాత ఏమో మాకు డైలీ ఒక పది పదిహేను కేజీలు రైస్ రోజు కడుగుతారు, బియ్యం వాటర్ ఉంటుంది, అంతా కూడా డ్రమ్లో వేయిస్తాను.
అంటే లిక్విడ్ ఫెర్టిలైజర్ కింద వీళ్ళకి వచ్చిన కిచెన్ వేస్ట్ అంతా కూడా వీళ్ళు కంపోస్ట్ గా తయారు చేసుకుని అదే మళ్ళీ వీళ్ళు
బేషన్
అదే వాడతారు.
మొక్కలకి ఇచ్చి, మన కాన్సెప్ట్ ఏంటి, కెమికల్ లేకుండా కదా ఆర్గానిక్
ఈ ఆకులన్నీ కూడా
డ్రమ్లో డ్రమ్ములో వేస్తారు అంతానా?
మెథడ్లో కూరగాయలు పండిస్తున్నారు అనేది మీరు అర్థం చేసుకోవాలని ఆవిడ చెప్తున్నారు.
డ్రమ్ములో వేస్తారా?
ఇంత దబరా ఉంటుంది, ఉదయం వేసేస్తారు. మళ్ళీ సాయంత్రం కూడా కడిగిన నీళ్ళు ఈ ఆకులు పెట్టెలలో ఉన్నాయి కదా, స్కూల్ నుంచి రాగానే పిల్లలు అందులో తీసుకొచ్చి వేసి విరిగిపోయినా చేసినా కూడా యాక్చువల్లీ కండెమ్డ్ అయిపోతాయి అనమాట. సో ఆ కండెమ్డ్ అయినవి నేను అట్లాగా ఫెర్టిలైజర్స్ మామూలుగా గెత్తము మట్టి ఇవన్నీ కూడా వేసేసి వాటిలో కింద వేసిన ఆకుకూరల కన్నా మట్టిలో వేసిన ఆకుకూర కన్నా అందులో వేసిందే బాగా వస్తుంది.
పెట్టెలు వేసి ఐడియా చాలా బాగుంది. ఆ మెథడ్ బాగుంది. బాగుంది.
అది ఏంటంటే ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి క్రాప్ అయిపోగానే మళ్ళీ పెట్టలో ఉన్న మట్టి అది మొత్తం అంతా తీసేసి మళ్ళీ సాయిల్ మిక్స్ చేసి మళ్ళీ వేస్తానన్నమాట.
ఆ! ఆ చెక్క పెట్టెలున్నాయి కదండీ.
సో మాకు వీక్లీ ఫోర్ టైమ్స్ ఆకుకూరే ఉంటుంది.
మన గార్డెనింగ్ మీట్ లో మన సరస్వతి గారు ఎడీనియమ్స్ కోసం మనకి మంచి టిప్స్ చెప్పడానికి వచ్చారు. సో మీరు అందరూ అది విని మీరు ఫాలో అవ్వండి.
ఇలా రండి, ఇటు పక్క రండి, మీరు ఇటు పక్క రండి, చీకటి వస్తుంది.
మేడం చెప్పండి మేడం, ఎడీనియమ్స్
ఎడెనియమ్స్ సీడ్స్ వేసినప్పుడు ఎక్కువ రోజులు నిల్వ ఉన్నవైతే జర్మినేషన్ ఉండదండి. So with in a month వేసుకుంటే మీకు ఖచ్చితంగా నైంటీ పర్సెంట్ వరకు వస్తుంది జర్మినేషన్. ఒకవేళ లేట్ అయింది అనుకోండి, త్రీ మంత్స్ అట్లా దాటిపోతే ఫిఫ్టీ పర్సెంట్ కూడా రాదండి జర్మినేషన్ రేట్.
ఓకే. ఆహా!
అందుకని చెప్పి మీరు వీలైనంత సీడ్స్ అమెజాన్ నుంచి అవి తెప్పించుకునేటప్పుడు కొంచెం చూసుకోండి.
ఆహా!
సాధారణంగా రాదు జర్మినేషన్.
ఆహా!
నేను చాలాసార్లు మోసపోయాను, అందుకనే చెప్తున్నాను.
మేము మా దగ్గర రెండు సీడ్స్ వన్ ఇయర్ పాటు దాచించారు మా బాబు.
ఆహా, రావండి. అందుకే ముందుగా అదే చెప్పాను మీకు.
అందుకే నాకు చూస్తున్నాడు. ఆ చెప్పగానే నాకు అది చూస్తున్నాడు అందుకని.
జర్మినేషన్ రేట్ ఎప్పుడు కూడా మీకు తినుకోండి డౌట్ అనమాట, రాదు. నైంటీ నైన్ పర్సెంట్ రాదు.
ఆహా!
ఇంకా వాటరింగ్
ఎప్పుడన్నా తప్పిజారు ఒకటి రెండు రావచ్చు.
రేటు ఒకటి రెండు వస్తాయి.
వాటరింగ్ ఎలా ఇవ్వాలి చెప్పండి?
వాటరింగ్ కూడానండి, ఒకసారి మనం జర్మినేషన్ అయిపోయాక వెంట వెంటనే వాటర్ ఇవ్వకూడదు. మట్టి చూసుకోవాలి మనం, శాండ్ ఎక్కువగా ఉండాలి, మామూలు మట్టి ఎక్కువగా వేయకూడదు, పెర్లైట్ వేయాలి. మామూలు శాండ్ మట్టి ఫిఫ్టీ పర్సెంట్ ఏమో మీరు శాండ్ తీసుకోవాలి, థర్టీ పర్సెంట్ మట్టి తీసుకోవాలి, ట్వంటీ పర్సెంట్ పెర్లైట్ వేయాలి. మిగతావి ఎరువులు మీకు అంటే సోడోమోనాస్ అవన్నీ వాడతాం కదా పాడైపోకుండా విత్తనాలు. సాఫ్ కూడా వాడితే మంచిదండి, చాలా మంచిది సాఫ్ అయితే. నేను ఎక్కువగా అదే వాడతాను.
ఏంటి సాఫ్ అంటే ఏంటో తెలీదు.
క్రీమ్గా వాడుకోవచ్చు, అది శాప్
ఆహా, ఎప్పుడు కట్ చేసినా కూడా సాఫ్ రాయాలండి, అది యాంటీసెప్టిక్గా పనిచేస్తుంది. మనకి చూడండి కట్
కుళ్ళిపోకుండా ఉంటది.
ఆ!
అయింది అనుకోండి, ఏదో ఒకటి రాసుకుంటాం కదా, అలాగే మొక్కలకి రాయాలండి.
ఆ!
అడెనియమ్స్కి ఎప్పుడు కూడా వాటరింగ్ చేసినప్పుడు కార్డెక్స్ దెబ్బ తినకుండా చూసుకోవాలి.
ఆ!
కార్డెక్స్కి ఏమాత్రం దెబ్బ తగిలినా కుళ్ళిపోతుంది, అది మనకు తెలియదు కూడా ఎక్కడి నుంచి ఎలా కుళ్ళిపోతుంది అన్నది.
అవునండి. అవును.
పైనుంచి కుడిపోవచ్చు, కింద నుంచి కుడిపోవచ్చు.
ఆ!
కింద ఉన్నది కనపడదు కదా, పైన ఉన్నది మనకు కనిపిస్తుంది.
ఆ!
సో చూసి
సాయి హలో అండి, సాయిల్ మిక్స్కి ఇప్పుడు ఎడీనియమ్స్ అంటే అవి మనకి డెజర్ట్ ప్లాంట్స్ అయ్యి దానికి శాండ్ ఎక్కువ మట్టి మట్టి ఎక్కువ ఉండకూడదు, మట్టి సాయిల్ అంటారు కదా, అది ఇసుకేస్తాం ఎక్కువ అన్నిటికీ. సో ఎడీనియమ్స్కి సాయిల్ ఎక్కువ ఉండకూడదు, శాండ్ పోర్షన్ ఎక్కువ ఉండాలి. వాటర్ సీపేజ్ అనేది చాలా ఈజీగా అయిపోవాలి, పైనుంచి పోస్తే కింద నుంచి వెళ్ళిపోవాలి. అది నార్మల్గా వేరే వెజిటబుల్స్కి ఫ్లవర్స్కి అయితే మనకి శాండ్తో పాటు సాయిల్ కూడా ఈక్వల్ ప్రపోర్షనేట్ వేసుకొని వెర్మీ కంపోస్ట్ థర్టీ పర్సెంట్ అలాగా మనం అన్ని ఈక్వల్ ఈక్వల్ ప్రపోర్షన్స్లో కలుపుకోవాలి.
గార్డెన్ మన పెందుర్తికి ఆల్రెడీ ఇంతకు ముందు కూడా ఈవిడ ఇన్ఛార్జ్గా చేశారు. చాలా సీనియర్ అండి, గ్రేప్స్ పండించడంలో ఎక్స్పర్ట్.
హ్మ్.
ఒక్కొక్క దానికి ఒక్కొక్కరు ఎక్స్పర్ట్ ఉంటారు కదా. అసలు నేను పర్సనల్గా గార్డెనర్గా మారడానికి ఫిఫ్టీ పర్సెంట్ తాతగారే కారణం. ఫస్ట్ నేను చూసిన గార్డెన్ ఆమెదే. అది చూసాక నా గార్డెన్ నేను డెవలప్ చేసుకున్నాను. ఈవిడ వాల్యుబుల్ ఆ సాయిల్ ఎలా మిక్స్ చేస్తారో చెప్తారని చెప్పారు. సో మీరు కూడా అది ఫాలో అయ్యి ఈవిడలాగా మీరు కూడా గార్డెనింగ్లో బాగా మెలకువలు నేర్చుకోవాలి.
నే నేను గ్రూప్‌లో వచ్చినా కూడా ఈవిడవే ఎక్కువ బాగా వెజిటబుల్స్ అవని అన్నీ చాలా
ఒకసారి ఆవిడ చెప్తారు వినండి, ఓకేనా? ఒకసారి జాగ్రత్తగా ఆలకించండి. మేడం చెప్పండి సాయిల్
హాయ్
ఎక్కువ పెట్టారు.
మిక్స్ కోసం.
అండి, నా పేరు రాధా.
హ్మ్.
ఆ, నేనైతే ఎలా కలుపుకుంటానో చెప్తాను. Thirty percent red soil, thirty percent పశువుల ఎరువు, థర్టీ పర్సెంట్ ఊక కానీ కోకోపీట్ కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోకోపీట్ ఇప్పుడు నేను వాడట్లేదు, ఊక ఇంక్లూడ్ చేస్తున్నాను. ఇంకో టెన్ పర్సెంట్లో neem cake, Epsom salt, bone meal. Starting కలుపుకున్నప్పుడు ఇవే కలుపుకొని పెట్టుకుంటాను.
హుహు.
తర్వాత నుంచి మనం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ మొక్క పెట్టిన తర్వాత ఇచ్చుకోవడం.
అలాగ ఇస్తా ఉండాలి. హ్మ్.
ఈ మట్టి మనకి సరిపోదు.
హుహు.
ఏవైతే కలిపేమో స్లో రిలీజ్ ఫెర్టిలైజర్స్ సాయిల్ మిక్స్లో ముందు మనం అలా పెట్టుకోవచ్చు.
కొంచెం ఆ! హ్మ్.
ఆ తర్వాత నుంచి మనం కంపోస్ట్ మంత్లీ ఇచ్చుకోవడం, లిక్విడ్ ఫెర్టిలైజర్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అలా ఇచ్చుకోవడం.
హ్మ్. హ్మ్.
నేనైతే ఇలా కలుపుతాను.
హ్మ్.
ఎందుకంటే ఊక కలపడం వల్ల నాకు చాలా ఈజీ అనిపించింది.
హ్మ్.
కోకోపీట్ కాస్ట్ కూడా ఎక్కువ, ఇది కాస్ట్ తక్కువ, చాలా గుల్లగా ఉంటుంది.
అవును. ఓకే.
కొంచెం నానబెట్టుకొని వేసుకోవాలి, డైరెక్ట్గా కాకుండా ఒక రోజు వాటర్లో నానబెట్టేసుకొని కలుపుకోండి, చాలా బాగుంటుంది.
ఓకండి. ఓకే. ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
కొంచెం అది మనం సమ్మర్లో మల్చింగ్ కోసం చెక్క పొట్టు వాడుకోవచ్చు.
పొడిలాగా ఉండాలి, మరీ బరకగా కాకుండా.
మల్చింగ్ చేస్తారా మీరు అందరూ సమ్మర్లో?
హ్మ్. అంటే ఏంటో తెలీదు. అంటే తెలియట్లేదు.
అంటే మొక్కల్ని ప్రొటెక్ట్ చేసుకునేది, అంటే ఆ హీట్ నుంచి.
ఇప్పుడు ఈ ఎండాకాలం మొక్క
చెప్పండి మేడం,
ఓకే.
వేడిని తట్టుకోలేవు కాబట్టి మనం
అది కూడా చెప్పండి.
ఆ!
మల్చింగ్ చేసుకోవాలి. డ్రై లీవ్స్ కానీ, అట్టలు ఉంటాయి కదా, కార్డ్బోర్డ్ పీసెస్ కానీ, గోని సంచులు
ఆహాహాహా! ఆహా!
మొదల దగ్గర మొదల దగ్గర పెట్టుకోండి.
కానీ, చుట్టూ మట్టి మీద, అంటే మట్టి ఎండిపోకుండా మాయిశ్చర్ పట్టి ఉంటుంది,
ఆహా! ఓకే. ఓకే.
నీళ్లు పట్టేసి ఉంటుంది.
మొక్క కొంచెం బాగుంటుంది అన్నమాట.
డైరెక్ట్ గా సన్ ఎఫెక్ట్ మొక్కకి ఎఫెక్ట్
ఈ చెక్క పొట్టు దొరుకుతుంది
పడకుండా.
అవ్వకుండా.
కదా, అది కూడా వేసుకోవచ్చు. వాటర్ నిలిచి ఉంటుంది, కొంచెం కొంచెంగా చమ్ము ఉంటుంది అన్నమాట.
అవును. ఇప్పుడు ఈ
స్టార్టింగ్ అయితే మేము మాత్రం ఆకుకూరలేనండి. ఆకుకూరలే, ఎందుకంటే చక్కగా అవి కూడా మేము అన్నీ ఒకసారే వేయకుండా మా maximum one week one week gap ఇచ్చుతూ వేసాము. అది కింద వేయలేదండి ఫస్ట్, ఎందుకంటే అది ఫె సాయిల్ ఫెర్టిలైజ్ చేసుకుందామని ఫస్ట్ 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 అయితే చిన్న రౌండ్ టైప్లో టబ్స్, యాభై రూపాయల టబ్లేనండి, ఎక్కువ కూడా కాదు. ఎందుకంటే మనకు అందులో కొంచెమే పడుతుంది ఏదైనా కంపోస్ట్ అయినా ఏదైనా. ఎందుకంటే అవి అయిపోయిన వెంటనే దాని మీద వెంటనే వేయకుండా దానిపైన ఏమైతే ఉందో ఆ లేయర్ తీసేసి మళ్ళీ దానికి అంటే నెక్స్ట్ గ్రోత్ కూడా బాగా రానాకి మళ్ళీ మనకు కావాల్సిన ఇవన్నీ ఎప్సమ్ సాల్ట్ అని, కంప బోన్ మీల్ అని, ఇవన్నీ అంతకన్నా ఈజీ, ఇవన్నీ ఏమీ కాదండి. పశువులు ఎరువు మన పాలు వాళ్ళు అయితే పాలు వాళ్ళు, లేకపోతే పక్కన ఎవరైనా ఉంటే యాభై రూపాయలు ఇస్తే పెద్ద బ్యాగ్ ఇస్తారండి. చక్కగా తెచ్చుకొని మన మేడ మీద ఒక చిన్న షీట్ వేసేసో, ఇష్టమైతే కింద వేసుకోవచ్చు, లేకపోతే వెండబెట్టి అది ఒక గుప్పుడు కానీ ఇస్తే చాలు. నెక్స్ట్ మనం డిస్కస్ చేసుకున్నట్టే కిచెన్ వేస్ట్.
అంటే అంత ఎక్స్పెక్ట్ కాదు నా నేను కిచెన్ వేస్ట్లో కంపోస్ట్ చేయడం, కానీ ఇలాగే విని నేర్చుకుండేదండి. పర్వాలేదు, బాగా అవుతుంది. మెయిన్ అయితే ఎర్త్వామ్స్ కోసం నేను కిచెన్ వేస్ట్ అయితే చేసుకుంటున్నానండి. ఎర్త్వామ్స్ అయితే చాలా బాగా అంటే గుల్లగా చేస్తాయి. మనం వెళ్ళి చక్కగా ఇలా చేయబడితే ఎంత బాగా ఆడుకోవాలనిపిస్తుంది. అలాగా మనకి మెయిన్ ఆకుకూరలు అండి, మూడు నాలుగు రకాలు వేసాము. అవి వచ్చినప్పటికి బెండకాయ, వంకాయ అంటే సీజన్గా సీజనల్గా ఏమొస్తాయో అవి అయితే అలా వేస్తూ ఉంటాం. తర్వాత ఇంకా బంతి, ఇంక ఇండోర్ అయితే చాలా ఉన్నాయండి. అందరూ మాకు ఎంత సంతోషం వేస్తారంటే మా ఇంటి ముందు నుంచి వెళ్తూ ఏంటి ఇదేమన్నా గార్డెనింగ్, ఇదేమైనా చిన్న సైజు నర్సరీయా, మొక్కలు అమ్ముతారా అని అడుగుతారు.
నర్సరీ నర్సరీ
మేడం, మీరు చెప్తుంటే మీ ఇంటికి వచ్చి మీ గార్డెన్ ఒకసారి
మే
చూడాలని ఉంది.
చూడాలని
నెక్స్ట్ మీటింగ్ అక్కడే
తప్పకుండా
చాలా హ్యాపీగా ఉంది.
మేము ఫిక్స్ చేస్తాం. నెక్స్ట్ మీట్ అక్కడే.
ఆ, అదే.
అందరూ అందరూ అలాగే అడుగుతారండి.
ఆ కాన్సెప్ట్ పెట్టుకోకూడదు. పట్టుకెళ్ళిపోవడం అనే కాన్సెప్ట్ ఉండదు.
ఆ మేడం గారు ఇదేమన్నా చిన్న సైజు నర్సరీయా, మీరు ఏమైనా మొక్కలు అమ్ముతారా అని.
అసలు వెళ్ళేదే పట్టుకెళ్ళడానికి.
అంటే నర్సరీ కాదు కానీ మొక్కలు అయితే మేము ఇస్తామండి. సండే సెకండ్ సాటర్డే మా సార్కి హాలిడే, మీరు వస్తే ఆయన తీసి ఉంచుతారు, నేను మీకు ఇస్తానని. మ్యాక్సిమమ్ మా కాలనీలో ఒక వంద ఇంట్ల వరకు మా ఇంట్లో ఏవైతే ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయో అందరి ఇంట్లో ఉన్నాయండి. మమ్మల్ని చూసి మ్యాక్సిమం మా లైన్ అందరూ కూడా మొక్కలు వేసుకోవడం నేర్చుకున్నారు. మాకైతే చాలా హ్యాపీ. మంది ఇంట్లోకి వెళ్ళాం కానీ మాకు చాలా హ్యాపీ అవుతుందండి. మా పిల్లలు ఇద్దరు బయట ఉన్నారు కాబట్టి మ్యాక్సిమం మా ఇద్దరు రైతు బజార్లో అయితే ఏమి కూరగాయలు కొనుక్కోము. మా గార్డెన్లో మాకు అలా ఒకవేళ కూర అయిపోతే పచ్చడి చేసుకుని తింటాం న్యాచురల్.
ఈ విధంగా సీనియర్స్ అందరూ వారి ఎక్స్పీరియన్స్ చెప్పిన తర్వాత సత్య గారు అయితే మంచిగా స్నాక్స్ రెడీ చేశారండి. మంచిగా వేడివేడిగా వడలు, ఉసిరికాయతో ఒక స్వీట్ అయితే రెడీ చేశారు. ఇంకా ఫ్రూట్స్ కూడా పెట్టారు. ఇంకా చల్ల చల్లగా మజ్జిగ కూడా ఇచ్చారండి. అవి తిన్న తర్వాత మేమందరం తెచ్చుకున్న స్టెమ్ కటింగ్లు, సీడ్స్ కూడా ఒకరికొకరు షేర్ చేసుకున్నాము. తర్వాత అందరం కలిపి గ్రూప్ పిక్స్ అయితే తీసుకున్నామండి. నెక్స్ట్ సత్య గారు ఫుల్ గార్డెన్ వీడియో అయితే నేను పెడతానండి. ఇంకా మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్స్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.